జిల్లా కలెక్టర్ శ్రీ ఏ శ్యామ్ ప్రసాద్ గారు పుట్టపర్తిలోని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని శుక్రవారం రాత్రి సందర్శించి విద్యార్థుల పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. విద్యార్థుల వసతి, ఆహార నాణ్యత, పరిశుభ్రత, విద్యా సదుపాయాలు మరియు ఇతర సౌకర్యాలపై సమగ్ర సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. తర్వాత కలెక్టర్ గారు విద్యార్థులతో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు. విద్యార్థులు ధైర్యంగా చదువుకొని మంచి స్థానాల్లో నిలవాలని సూచించారు. ప్రభుత్వం మీ భవిష్యత్తు కోసం అన్ని విధాలుగా కృషి చేస్తుంది. మీరు కష్టపడి చదివి విజయాలను సాధించాలని కలెక్టర్ విద్యార్థులను ప్రోత్సహించారు. తదుపరి కలెక్టర్ రాత్రి అదే వసతి గృహంలో బస చేసి విద్యార్థుల దైనందిన జీవన విధానాన్ని దగ్గరగా పరిశీలించారు. ఈ సందర్భంగా వసతి గృహంలో పరిశుభ్రత, భోజన మెను మరియు భద్రతా ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహ వార్డెన్ టి విజయ్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అదే సార్, ఇలా లోపల ఆరేసిందా మరి వీళ్ళకి?
అంటే పొద్దున్నే యూనిఫామ్ ఉన్నప్పుడు
అన్ని ఫ్యాన్లు ఆన్ చేయండి.
బోర్డ్స్ ఉన్నాయి సార్ వాళ్ళకి. ఆ పైన అయితే ఇది బిల్డింగ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అదనపు గదులు ఏమో పెట్టినా సార్ అది.
ఆహా. పిల్లలు వద్దు. ఎప్పుడు మీ మెనూ ఇందులో పడుకుంటారు.
పనుకుంటారు, ఇక్కడ పనుకుంటారు.
మరి వాళ్ళకి మ్యాట్రస్ అవి ఇచ్చారా?
కళాంకణం నుండి వెలువడిన ఎక్కడి నుంచి?
ఫస్ట్ చదువు, ఫస్ట్ నేను నా చదువు.
నేను నా చదువును, నా పనిని నిబద్ధతతో నిర్వహిస్తానని, అందులో నైపుణ్యము సాధిస్తాను. కనీసం
నువ్వు చదువు రెండోది.
10 మంది నిరక్షరాస్యులను నేటి నుండి తప్పకుండా చదువు చెబుతాను.
యా. అంటే ఏంటి? చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు అంటే ఎవరు? చదువు రాని వాళ్ళు. వాళ్ళకి నువ్వు చదువు చెప్పాలి. సెలవులకి ఇంటికి వెళ్తావు కదా, అక్కడ ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి నువ్వు చదువు చెప్పాలి. మూడోది నువ్వు చదువు.
మీకోసం 10 మొక్కలు నాటుతాను. అవి చక్కగా పెరిగి పెద్ద పెద్ద అవ్వేలా శ్రద్ధగా తీసుకుంటాను.
మొక్కలు నాటడానికి మీ ఇంటి దగ్గర స్థలం ఉందా? మరి మొక్కలు నాటావా? మొక్కలు నాటండి. ఏదైనా మొక్కలు కావాలంటే ఇస్తాం మేము. నాటుతారా? Very good.
అరటిపండు తీసుకున్నాం సార్. ఈరోజు చిన్నంపల్లి స్కూల్లో ఫైనల్ వరకు పోయినా సార్. వాలీబాల్ ఆడేసి చికెన్, గోంగూర,
ఓకే, చికెన్ మంచిది. చికెన్ బాగుందా?
రైతా సార్, రైతా.
వాలీబాల్ చాలా బాగా ఆడతారు ఈ ఏరియాలో.
అవును సార్, అవును.
ఇంకేం గేమ్స్ ఆడతారు బాగా?
క్రికెట్ ఆడారు. మన హాస్టల్లో వంట మనిషి ఉంది సార్.
పిల్లలు
ఓకే.
అచ్చా, నైట్ టైం కూడా మనం లైటింగ్ బాగానే ఉంది.
సార్, లైటింగ్ బాగుంది సార్.
సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారా?
అవును సార్, అవును సార్.
ఎవరైనా బయట నుంచి వస్తారా?
ఏం లేదు సార్, మేమే చేస్తాం, వర్కర్లే చేస్తారు సార్.
మీ వర్కర్సే చేస్తారు. 10th లోపల ఉండాలి. 10th తర్వాత 10th pass అవ్వాలి, ఖచ్చితంగా పాస్ అవ్వాలి. అండ్ నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని ఉంటుంది, ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ లాగా. అందులో జాయిన్ అయితే మనకి ఇంజనీరింగ్ వాళ్ళు నేర్పిస్తారు, తర్వాత ఆర్మీలో ఉద్యోగం కూడా ఇస్తారు. ఎన్డీఏ, నేషనల్ డిఫెన్స్ అకాడమీ, చాలా బాగుంటుంది. దానికి కూడా మనం ఎప్పుడు బాగా చదువుకోవాలి, 8th, 9th, 10th syllabus. అంటే మీరు 8th 9th క్లాస్లో ఉన్న మ్యాథ్స్, సైన్స్ అది బాగా చదివితే ఎన్డీఏ కూడా సెలెక్ట్ అవ్వచ్చు.
మీరు కృషి, పట్టుదల, మంచి గోలు, లక్ష్యం పెట్టుకోవాలా సార్.
అంతే, కష్టపడి చదవాలి.
ఈ పొజిషన్కి వచ్చినాడంటే సార్ ఎంతో కష్టపడి ఇష్టంతో ఇంత చేసి వచ్చినారు.
ఏం లేదు, కష్టపడి ఇష్టంగా చదవాలి అంతే.
అందుకే సార్ లాగా మోడల్గా తీసుకోవాలి మనం. బాగా ఈ టైంలో మీకోసం వచ్చి పడుకుంటున్నాం సార్, సరేనా?
ఓకేనా? లేదు లేదు, నేను మీరు ఎలా పడుకుంటున్నారు, మీరు ఎలా చదువుతున్నారు, మీతో మాట్లాడితే నాకు తెలుస్తుంది కదా, అందుకని వచ్చాను. అంతే కదా. భరత్ ఎలా ఉంటాడు, సాయి ప్రతాప్ ఎలా ఉంటాడు, నీ పేరేంటి? సాత్విక్. సాత్విక్ చాలా బాగుంటుంది. యూపీఎస్సీ ఎగ్జామినేషన్ ఉంటుంది. యూపీఎస్సీ ఎగ్జామినేషన్ చేసుకొని డైరెక్ట్గా మనం కలెక్టర్ అంటే ఐఏఎస్ అవ్వచ్చు. ఐఏఎస్ అయిన తర్వాత మనకి రకరకాల పోస్టులు ఇస్తారు, అందులో కలెక్టర్ ఒక పోస్ట్ జాయింట్. స్కూల్లో అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, మున్సిపల్ హై స్కూల్. ఇంటర్మీడియట్ తర్వాత హాస్టల్లో చదివాను. 10th class వరకు గవర్నమెంట్ స్కూల్. సో మీ నాన్న ఏం చేస్తారు? డ్రైవింగ్ చేస్తారు. మీ నాన్న? సో మరి వాళ్ళంతా కష్టపడి మిమ్మల్ని చదివించారు. మనకు సాధ్యం కానిది ఉంటూనే ఉంటుంది. ఓకే, ఏదో ఒకటి. కానీ చదువుకోవడానికి ఏంటంటే మనకి కొంచెం బయట అట్రాక్షన్స్ పెరిగిపోతుంటాయి, ఫోను, టీవీలు, ఫ్రెండ్షిప్, ఇవన్నీ కొంచెం తగ్గించుకొని చదువు మీద ఫోకస్ చేయాలి. గ్రూప్ 1 నుంచి కూడా కలెక్టర్ అవ్వచ్చు. నేను గ్రూప్ 1 నుంచి అయ్యాను, డిప్యూటీ ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ తర్వాత మనకి ఇంజనీరింగ్ తర్వాత మనకి ఎంసెట్ ఉంటుంది కదా, EAP set అంటారు. సో కామన్ అడ్మిషన్ టెస్ట్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద బాగా అవగాహన ఉండాలి. దాని మీద కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. అంటే అందరూ రాస్తారు. ఆంధ్రప్రదేశ్లో మీలాగా ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివిన అందరూ రాసే టెస్ట్ ఎంసెట్. ఇప్పుడు ఈ బాగా క్వశ్చనింగ్ చేసుకుని ఆన్సరింగ్ చేస్తారో వాళ్ళకి కొత్త విషయాలు తెలుస్తాయి. సో ఇంజనీరింగ్ చాలా బాగుంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇంజనీర్ అవ్వాలని నాకు కూడా కోరిక, బట్ నేను చదువుకోలేదు. ఇంకా?
ఎడమ ముక్కుతో గాలి వదిలేయాలి. ఓకేనా? అందరూ కుడి చేయి ఏదైతుందో కుడి చేయి కుడి ముక్కు ద్వారా మూసేసుకొని ఎడమ ముక్కు ద్వారా గాలి వదిలేయాలి. ఎలాగా చూడండి, అలా వదిలేసేటప్పుడు మీ పొట్ట లోపలికి లాక్కోవాలి. ఓకే, ఆ విధంగా చేయండి. Inhale up, exhale down. Inhale up, exhale down. మీకు ఫ్లెక్సిబిలిటీగా ఉంటే ఇప్పుడు దీనిలో కూడా డైనమిక్ మూమెంట్.
ఓకే, కదలకూడదు, ఎదురుకుండా చూడాలి ఆబ్జెక్ట్. గాలి పీల్చుకుంటూ మళ్ళీ పైకి లేవాలి. ఓకే, మళ్ళీ
Fitness.
Health వస్తుంది, Good breathing to your lungs, లంగ్స్లో breathing బాగుంటుంది, చదువు బాగా ఫోకస్గా చదువుతారు, అల్లరి తగ్గిస్తారు.
Energy.
ఓకే, చాలామంది గట్టిగా అరుస్తున్నారు, కొంతమంది నెమ్మదిగా మాట్లాడుతున్నారు. సో మీడియంగా ఉండాలి. Okay, and it is not a play. Yoga బాగా చేస్తే చదువు కూడా బాగా చదువుకోవచ్చు. సో రోజు యోగా అట్లీస్ట్ 10 minutes అన్నా ప్రాక్టీస్ చేయాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాస్ స్టూడెంట్ మీకు టీచర్ చేయాలి. అదే
వీళ్ళిద్దరు బాగా చేస్తారు సార్.
పిల్లల చేత చేయించండి.
వీళ్ళు లాస్ట్ ఇయర్ బాగా చేస్తారు. ఈ అబ్బాయి వీళ్ళిద్దరు
ఎవరైతే ఇద్దరు పిల్లలు బాగా చేస్తున్నారో మిగతా పిల్లలందరూ చేస్తున్నారా?
ట్రైనింగ్ ఇవ్వాలి మీరు.
ట్రైనింగ్ ఇవ్వాలి, మీరు కూర్చోబెట్టి చేయించాలి. నాకు రోజు యోగా ఖచ్చితంగా జరగాలి, 10 నిమిషాలు. సో యోగా ఖచ్చితంగా చేయండి అండ్ ఫోకస్ చేయండి. అంటే మన రెండు కనుబొమ్మల మధ్యలో ఫోకస్ చేయండి. ఒక 1 minute అన్న కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చుంటే కొంచెం వీళ్ళు వచ్చేటప్పుడు ఫేస్ వాష్ చేసుకొని రావాలి. నేను కూడా ఆయన దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నాను. Okay, so do follow. Okay, all the best. Puttaparthi జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో ఈరోజు మన జిల్లా అధికారులందరూ కూడా పల్లెనిద్ర చేస్తున్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం హాస్టల్లో పిల్లలు ఎలా చదువుతున్నారు అండ్ వాళ్ళకి కనీస అవసరాలైనటువంటి ఫ్యాన్, లైట్, తర్వాత మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, drinking water, toilet facility and academic studies ఎలా జరుగుతున్నాయి, ఇవన్నిటిని కూడా పర్యవేక్షించడానికి ప్రత్యేక అధికారులను పంపించడం జరిగింది. అండ్ వాళ్ళతో కలిసి పిల్లలతో కలిసి భోజనం చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళతో పాటు కలిసి పడుకోవడం కూడా జరుగుతుంది. అండ్ పిల్లలకి మోటివేషన్ క్రియేట్ చేసి అండ్ వాళ్ళ హాస్టల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని వాళ్ళన్నింటి కూడా పరిష్కరించడానికి ఇది చాలా దోహదపడుతుంది. గతంలో కూడా ఈ మోడల్లో చాలా చోట్ల హాస్టల్ పిల్లల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకోవడం వల్ల పిల్లలకి ఉన్నటువంటి ఇష్యూస్ కానీ అక్కడ హాస్టల్లో ఉన్న రిపేర్స్ కానీ వెంటనే అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పిల్లలందరూ కూడా చక్కగా చదువుతున్నారు అండ్ మెనూ కూడా చక్కగా పాటించడం జరుగుతుంది. అండ్ దీనివల్ల పిల్లలకి మోటివేషన్ కూడా వస్తుంది అండ్ వాళ్ళు కూడా కెరీర్ని ఆఫీసర్ని చూసి వాళ్ళు కూడా ఆస్పైర్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. నమస్కారం.